The Lord, praise the Lord. తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, యేసయ్య వందనం, యేసయ్య స్తోత్రం, యేసయ్య ఆరాధన, యేసయ్య మహిమ, యేసయ్య ఘనత.
యేసయ్య స్తోత్రం, యేసయ్య ఆరాధన, యేసయ్య మహిమ, యేసయ్య ఘనత.
Praise the Lord, praise the Lord.
Praise Lord, praise Lord.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ ఎంత ఎక్కువైతే అంత క్రైస్తవ్యం అనేది వ్యాప్తి చెందుతుంది. శ్రమ ఎంత ఎక్కువైతే క్రైస్తవ్యం అనేది అంత ఎక్కువ అవుతుంది. క్రైస్తవులకి శ్రమలు రాకపోతే మనము ఆలోచన చేయాలి. శ్రమలు వస్తున్నాయంటే నిజమైన క్రైస్తవ సువార్త వ్యాప్తి జరుగుతూ ఉన్నదని అర్థం. క్రైస్తవులకి ఏ దేశంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా, ఎక్కడైనా కూడా శ్రమలు వస్తున్నాయంటే, క్రైస్తవుల్ని చంపుతున్నారంటే, క్రైస్తవులను దూషిస్తున్నారంటే, క్రైస్తవుల్ని హేళన చేస్తున్నారంటే మనం సంతోషపడాలి. ఎందుకంటే సత్య సువార్త వ్యాప్తి జరుగుతుందని అర్థం. ఎందుకంటే యేసు ప్రభువే పలికారు. ఏమని పలికారు అంటే, మత్తయి శుభవార్తలో పదవ అధ్యాయంలో ఇరవయో వచనం చూస్తే అక్కడ యేసు ప్రభు వారు పలికిన మాట చూద్దాం దేవుని బిడ్డలారా. మత్తయి శుభవార్త పదవ అధ్యాయం ఇరవయో వచనం చదువు. మీరు మాట్లాడే మాటలు మీవి కాదు. ఇరవై రెండు చదవమ్మా, ఇరవై రెండవ వచనం. నా నిమిత్తము మిమ్ము ఎల్లరూ, దేవుడే చెప్పాడు, క్రైస్తవునట అందరు ఏం చేస్తారట? ద్వేషిస్తారట. ద్వేషించకపోతే నిజమైన క్రైస్తవ్యము కాదు. ద్వేషిస్తేనే నిజమైన క్రైస్తవం. ఎవరు ద్వేషిస్తారు అంటే పాపము పవిత్రతని ద్వేషిస్తుంది, అవినీతి నీతిని ద్వేషిస్తుంది, చెడు మంచితనాన్ని ద్వేషిస్తుంది, వెలుగు చీకటిని ద్వేషిస్తుంది. సో అందుకే ప్రభు అన్నారు, నా శిష్యులారా ఎల్లరూ మిమ్మల్ని ఏం చేస్తారు? ద్వేషిస్తారు. నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు నీ చుట్టూరా ఉన్న వారు ద్వేషిస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే నిజంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావని అర్థం, దేవునిలో ఎదుగుతున్నావని అర్థం. ఎవరు నిన్ను ద్వేషించట్లేదంటే అక్కడేదో సమస్య, నువ్వు కూడా జన జీవన స్రవంతిలో కలిసిపోయినట్టే. అందుకే నా నిమిత్తము ప్రజలు మిమ్ము చదవమ్మా ఇరవై రెండవ వచనం. నా నామము నిమిత్తము మిమ్ము ఎల్లరూ ద్వేషిస్తారు, కానీ చివరి వరకు సహించి నిలిచిన వాడే. సో క్రైస్తవ జీవితం అంటే పూల పాన్పు కాదు, పూల బాట కాదు. క్రైస్తవ జీవితం అంటే ముళ్ళ పాన్పు, ముళ్ళ బాట. కాబట్టి మరి క్రైస్తవుడు అయిన నీకు యేసయ్య నమ్ముకున్నాక శ్రమలు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటంటే నువ్వు నిజమైన క్రైస్తవ జీవితం జీవిస్తున్నావు. ఆ శ్రమలు దేవుని వైపు నుండి కాదు, ఆ శ్రమలు సాతాను వైపు నుండి. అందుకే యేసు ప్రభు వారు మత్తయి శుభవార్తలో ఐదవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఒక మాట అంటారు. మత్తయి శుభవార్త ఐదు పది, నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు, ఈ రోజున క్రైస్తవులపై జరుగుతున్న దాడుల నిమిత్తం ప్రతి క్రైస్తవుడు సంబరపడిపోవాలి.
ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు.
ఎందుకు అంటే నా నిమిత్తము ప్రజలు మిమ్ము ద్వేషించినప్పుడు, నిందించినప్పుడు, అవమానించినప్పుడు మనం ఎవరవట? ధన్యులం. క్రైస్తవులని ద్వేషించకపోతే, అవమానించకపోతే, నిందించకపోతే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మనం కూడా సాతానుతో సహవాసం చేస్తున్నట్టు. కానీ నిజమైన యథార్థమైన క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పుడు, సత్య సువార్త వ్యాప్తి జరుగుతున్నప్పుడు మన జీవితంలో అవమానం తప్పదు, దుఃఖము తప్పదు, వేదన తప్పదు. అది అంటున్నారు, నా నిమిత్తము ప్రజలు మిమ్ము
అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు
అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు ఎవరమాట?
మీరు ధన్యులు.
మనము ధన్యులం. Praise the Lord, praise the Lord. క్రీస్తు నామము నిమిత్తమై శ్రమలు, హింసలు, బాధలు, అవమానాలు ఎదుర్కొనేవాడు ఎవరట? ధన్యులు. కాబట్టి ఈ రోజున క్రైస్తవులపై జరుగుతున్న దాడులను బట్టి మనం ఎవరమంటే ఎవరమే? ధన్యులమే. మనము చెప్పే సత్యాన్ని వ్యతిరేకిస్తున్నారంటే మనము ధన్యులం. మనము తీసుకొస్తున్న వెలుగును వ్యతిరేకిస్తున్నారంటే మనం ధన్యులం. మనం తీసుకొచ్చే నీతి న్యాయాన్ని వ్యతిరేకిస్తున్నారంటే అది మనం ధన్యులం. ఎందుకంటే మనం ఒక బ్రతుకుని, ఒక కుటుంబాన్ని, ఓ సంఘాన్ని బాగు చేయాలని ప్రయత్నం చేసినప్పుడు మన చుట్టూరు ఉన్నవాళ్ళు వ్యతిరేకించినప్పుడు మనం ఎవరమి? ధన్యులం. దేవుడు పలికారు, నా నిమిత్తము ప్రజలు మేము హింసించినప్పుడు, నిందించినప్పుడు, అవమానించినప్పుడు మీరు ధన్యులు అని పలుకుతున్నారు. కాబట్టి నేను దేవుణ్ణి నమ్ముకున్నా కదా నాకెందుకు ఈ కష్టాలు, నేను దేవుణ్ణి నమ్ముకున్నా కదా నాకెందుకు ఈ బాధలు, నేను దేవుణ్ణి నమ్ముకున్నా కదా మాకెందుకు ఈ కన్నీరు అనుకోమాకండి. మనము దేవుని దృష్టిలో ధన్యులం. Praise the Lord. అందుకే దేవుని బిడ్డలారా, ఎంతగా అయితే ఎంతగా అయితే కష్టాలు శ్రమలు వస్తాయో అంతగా దేవుని ఆశీర్వాదం మనకుంటుంది. ఉదాహరణకి అపోస్తుల కార్యాల్లో ఆరవ అధ్యాయంలో ఏడవ వచనం చూడండి, చక్కనైన మాట ఉంటుంది అక్కడ. దేవుని వాక్కు ఏం జరిగిందట? దేవుని వాక్కు వ్యాపించను. అంటే దాన్ని ఎప్పుడు వ్యాపించింది? అప్పటికే పేతురు గారు యోహాను గారిని తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. సంఘమంతా కలిసి ప్రార్థన చేశారు. సేవకుల్ని ఎంతగా బంధించి వాళ్ళని ఎంతగా బాధ పెట్టాలని చూస్తే దేవుని సువార్త అంత ఎక్కువగా వ్యాప్తి జరుగుద్ది. అదేవిధంగా నీ ఇంట్లో నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు శ్రమలు వచ్చినా, నీకు అవమానం వచ్చినప్పుడు నువ్వైనా కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే దేవుని కృప నీ ఇల్లంతా కూడా విస్తారంగా వ్యాప్తి చెందుతుందని వాక్యం ఇక్కడ పలుకుతుంది. చదవమ్మది. దేవుని వాక్కు వ్యాపించెను, యెరూషలేములో శిష్యుల సంఖ్య అమితముగా పెరిగెను, యాజకులు కూడా పెద్ద సంఖ్యలో. అంటే దాని అర్థం ఏంటి? శ్రమ ఎక్కువయ్యే కొంది శిష్యులు పెరిగిపోతున్నారు, శ్రమ ఎక్కువయ్యే కొంది సేవకులు పెరిగిపోతున్నారు, శ్రమ ఎక్కువయ్యే కొంది విశ్వాసం పెరిగిపోతుంది, శ్రమ ఎక్కువయ్యే కొంది విశ్వాసుల సంఖ్య పెరిగిపోతుంది. అంటే ఎక్కడైతే క్రైస్తవులు హింసిస్తూ బాధ పెడుతూ అవమానిస్తారో అక్కడ దేవుని కృప, దేవుని విశ్వాసము, దేవుని సేవకులు అనేది మరింత ఎక్కువగా వ్యాప్తి చెందుతారని దేవుడే మనకు వాక్యంలో తెలియచేస్తున్నారు. దేవుని స్తోత్రం. Praise the Lord, hallelujah, hallelujah. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి యేసయ్య నమ్ముకున్నాక శ్రమలే వస్తాయి, యేసయ్య నమ్ముకున్నాక కష్టాలే వస్తాయి, యేసయ్య నమ్ముకున్నాక వేదనలే వస్తాయి, యేసయ్య నమ్ముకున్నాక బాధలే వస్తాయి. నీ అత్తే నిన్ను చులకనగా మాట్లాడచ్చు, నీ భర్తే ఎగతాళి చేయొచ్చు, నీ కోడలే నిన్ను అవమానించవచ్చు, నీ వాళ్ళే నిన్ను చులకనగా మాట్లాడచ్చు. అయితే నీవు స్థిరంగా నిలబడాలి. అది ఒక శ్రమ, అది సాతాను వైపు నుండి వచ్చిందే కానీ దేవుని నుండి వైపు వచ్చిందైతే కాదు. అప్పుడు మనం ఎంత బలంగా నిలబడితే మన చుట్టూరా దేవుని దేవుని సువార్త, దేవుని అనుగ్రహం అనేది అంతగా వ్యాప్తి చెందుతుంది. మీకు అర్థం కావాలంటే గలిలయ, యెరూషలేము, సమరయ ప్రాంతాలలో పేతురు గారు, యోహాను గారు శిష్యులు కలిసి సువార్త వ్యాప్తి చేస్తున్నారు. ఆ సువార్త వ్యాప్తి చేస్తున్నటువంటి రోజుల్లో ఏం జరిగిందంటే, యోహాను గారిని పేతురు గారిని తీసుకెళ్ళి జైల్లో పడేశారు.
మీరు దేవుణ్ణి గురించి బోధించకూడదు, దేవుని సువార్త వ్యాప్తి చేయకూడదు, యేసయ్య నామాన అద్భుతాలు చేయకూడదని ఎంతో ఇబ్బందులు పెట్టారు, ఎంతో బాధ పెట్టాడు. ఇంతకు స్టెఫాన్ గారిని కూడా అలాగే బాధ పెట్టారు, బెదిరించారు, కొట్టారు. అయితే వాళ్ళకి ఎంత దుఃఖం కలిగిందో అంతకంటే ఎక్కువ సువార్త వ్యాప్తి సాక్ష్యం ఇక్కడే ఉంది. చదవండి, ఆరవ అధ్యాయము ఒకటో వచనం, ఆరవ అధ్యాయం ఏడవ వచనం. దేవుని వాక్కు వ్యాపించి యెరూషలేములో శిష్యుల సంఖ్య, యాజకుల సంఖ్య పెద్ద సంఖ్యలో పెరిగి విశ్వాసులు కూడా ఎక్కువయ్యారట. కాబట్టి శ్రమ ఎక్కువ ఎక్కువగా ఉంటే అక్కడ దేవుని కృప అనేది విస్తారంగా వ్యాప్తి చెందుతుందని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది దేవుని బిడ్డలారా. అందుకే అపోస్తల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు చదివితే అక్కడ ఈ విధంగా ఉంటుంది. చదవండి. ఆనాటి నుండి యెరూషలేములోని సంఘము క్రూరమైన హింసలు పాలయ్యెను. అపోస్తులు తప్ప విశ్వాసులందరూ యూదయ, సమరియా ప్రాంతముల నలుమూలల ఏమయ్యారు? అక్కడ జరి యెరూషలేములో శ్రమ వచ్చింది, యెరూషలేములో వాళ్ళని శ్రమ పెట్టారు, యెరూషలేములో వాళ్ళని బాధ పెడితే ఈ యెరూషలేములో ఉన్న సువార్త ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళింది? ఒకటి యూదయ, రెండవది సమరియా, ఇలా నాలుమూలల వ్యాప్తి. అంటే దాని అర్థం ఏమిటి? శ్రమ ఎక్కువయ్యే కొంది సువార్త వ్యాప్తి జరిగింది. శ్రమ ఎక్కువయ్యే కొంది క్రైస్తవులు చల్లా చెదరయ్యారు. క్రైస్తవులు చల్లా చెదరయ్యే కొలది వాళ్ళ ప్రాంతాలలో విశ్వాసం అనేది వ్యాప్తి జరిగింది. కాబట్టి శ్రమ ఎంత ఎక్కువైతే అంత అనుగ్రహం మనకు తోడుంటుంది. శ్రమ ఎంత ఎక్కువైతే అంత దేవుని కృప మనకు తోడుంటుంది. శ్రమ ఎంత ఎక్కువైతే అంత సువార్త వ్యాప్తి జరుగుతుంది. తర్వాత చదవండి. చల్లా చెదరైరి. కొందరు భక్తులు స్టెఫాను సమాధి చేసి అతని కొరకై గొల్లున ఏడ్చిరి. కానీ సౌలు సంఘమును నాశనము చేయు ప్రయత్నించుచు ఇంటింట జొరబడి స్త్రీ పురుషులను. చూడండి దేవుని బిడ్డలారా, ఎంత సువార్త వ్యాప్తి జరిగింది. మరి ఈ సువార్త వ్యాప్తి చేయటం సౌలుకి సాధ్యం, ఆపటం అనేది సౌలుకి సాధ్యము కాదే, అది ఎవరి సాధ్యం కాదు. ఆనాడు ఈరోజు దానియేలుతోటే ఆపేయాలని చూశాడు నెబుకద్నెజర్ రాజు, ఆయనకి అది చేతగాల.
దర్యావేష రాజు అనుకున్నాడు, ఇదిగో యావే దేవుణ్ణి విశ్వసించిన వారిని నాశనం చేయాలనుకున్నాడు. కానీ ఆయనకు కూడా అది సాధ్యము కాల. యేసయ్యని చంపేస్తే ఇంతటితోనే ఇక క్రైస్తవ్యం ఆగిపోతుంది అనుకున్నారు. కానీ యేసయ్య మరణంతో ఇంకా ఎక్కువగా వ్యాప్తి జరిగింది. పౌలు ఇది పేతురు యోహాన్ని పన్నెండు మంది శిష్యులు చంపేస్తే ఇక దరిద్రం పోయిద్ది అనుకున్నారు. వాళ్ళని చంపే కొంది విశ్వాసం అనేది ఎరిగిపోయింది. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, ఈ రోజున మొదటి పట్టణంలో పౌలు గారిని, స్టెఫాన్ గారిని బాగా హింసించారు, బాగా బాధ పెట్టారు. అయితే ఆ చూడండి, స్టెఫాను గారు బాధపడే కొలది ఆయన ముఖం ఎవరి ముఖంలా కలిగిందట? దేవదూత ముఖములా కనపడిందట. అంటే ఇక్కడ దేవదూత మొహంలా కనపడటం అంటే ఏంటంటే, భౌతికంగా గాయపడినప్పటికీ ఆయన ఆత్మలో మహా ఆనందించబడుతున్నాడు. క్రీస్తు కోసం అవమానం పాలైనప్పుడు, శారీరకంగా దెబ్బలు పడినప్పుడు మన గాయపడేది మన దేహం, మన ఆత్మ అనేది ఎప్పుడూ కూడా దేవునిలో ఆనందిస్తూనే ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్నాక కష్టాలు, శ్రమలు, బాధలు వచ్చాయని బాధపడగాకండి. విశ్వాసములో బ్రతకండి, దేవుని మహిమపరచండి. మన ముఖాలు కూడా ఎవరి ముఖాల్లో ఉండాలి? దేవదూత ముఖములో ఉండట ప్రయత్నించేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.